Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జనవరి ఇరవై ఎనిమిదో తేదీ krishna angaraka chaturdashi రోజు ఏం చేస్తే అద్భుతమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏ నెలలోనైనా బహుళ పక్షంలో chaturdashi తిథి మంగళవారంతో కలిసి వస్తే దాన్ని krishna angaraka chaturdashi అనే పేరుతో పిలుస్తారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదో తేదీ krishna angaraka chaturdashi వచ్చింది. దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు. సూర్యగ్రహణం ఉన్న రోజు మనం స్నానం చేస్తే, దానం ఇస్తే, పితృకార్యం చేస్తే ఎలాంటి ఉన్నత ఫలితాలు కలుగుతాయో krishna angaraka chaturdashi రోజు కూడా మనం స్నానం చేసినా, దానం ఇచ్చినా, పితృకార్యం చేసినా, పూజ చేసినా అంతే ఫలితాలు కలుగుతాయి. అంటే సూర్యగ్రహణ సమయంలో చేసే అన్ని రకాలైనటువంటి కార్యక్రమాల ఫలితము సమానంగా పొందేటటువంటి రోజు krishna angaraka chaturdashi. ఇది రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదో తేదీ వచ్చింది. ఆ రోజు ఏం చేయాలంటే స్నానం చేసేటప్పుడు కొద్దిగా గంగాజల నీళ్ళలో కలుపుకుని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. కుదరకపోతే గంగా గంగా అనుకుంటూ స్నానం చేయండి. ఆ రోజు చేసే దానం కూడా చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది, గ్రహదోష తీవ్రతను తగ్గిస్తుంది. krishna angaraka chaturdashi రోజు గోధుమలు కానీ యవలు కానీ దానం ఇవ్వాలి. ఈ రెండిట్లో ఏది దానం ఇచ్చినా చాలా మంచిది. ఒకటింబావు కేజీ గోధుమలు కానీ ఒకటింబావు కేజీ యవలు కానీ ఎవరైనా పంతులు గారికి దానం ఇవ్వండి. అలాగే krishna angaraka chaturdashi రోజు యమధర్మరాజుకు తర్పణం ఇవ్వాలి. యమధర్మరాజుకి ఎలా తర్పణం ఇవ్వాలంటే ఇంటి యజమాని దక్షిణం వైపు తిరిగి నల్ల నువ్వులు నీళ్ళలో కలిపి ఆ నీళ్లు వదిలిపెడుతూ యమధర్మరాజును స్మరించుకోవాలి. యం యమాయ నమః అనుకుంటూ యమధర్మరాజుకు స్నానం చేశాక తర్పణం ఇవ్వాలి. సూర్యుడికి కూడా ఆ రోజు తర్పణం ఇస్తే చాలా మంచిది. అంటే రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఎర్రపూలు, కుంకుమ కలిపిన అక్షింతలు వీటన్నిటినీ కూడా ఆ నీళ్ళలో కలిపి తూర్పు వైపు తిరిగి ఓం ఘృణిహి సూర్య ఆదిత్యోమని పన్నెండు సార్లు చెప్తూ ఆ నీళ్లు తూర్పు వైపు మొక్కలో పోయాలి. ఇలా సూర్యుడికి యముడికి krishna angaraka chaturdashi రోజు తర్పణం ఇస్తే మంచిది. అలాగే krishna angaraka chaturdashi రోజు సొంతింటి కల తొందరగా సాకారం చేసుకోవటానికి ఖచ్చితంగా కందులు దానం ఇవ్వాలి. కేజీ బావు కందులు ఎర్ర వస్త్రంలో కట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ దేవాలయంలో పంతులు గారికి దానం ఇవ్వండి. దానం తీసుకోవటానికి ఎవరు అందుబాటులో లేకపోతే కందులు నానబెట్టి బెల్లంతో కలిపి గోమాతకి ఆహారంగా తినిపించండి. అలా చేస్తే తొందరలోనే సొంతింటి కల సాకారం చేసుకోవచ్చు. అలాగే krishna angaraka chaturdashi రోజు తప్పకుండా దర్శించవలసిన దేవాలయాలు సుబ్రహ్మణ్య ఆలయము, నరసింహస్వామి ఆలయం. ఈ రెండు ఆలయాల్లో ఏ ఆలయం దర్శించినా చాలా మంచిది. ఆ రోజు సుబ్రహ్మణ్య అష్టకం చదివినా, లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం చదివినా చాలా మంచిది. రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని చదివితే భయంకరమైన అప్పులు కూడా తొలగిపోతాయి. అంతటి శక్తి krishna angaraka చతుర్దశికి ఉంది. ఆ రోజు ఎవరైనా సరే రుణ విమోచన అంగారక స్తోత్రం చదవటం కానీ వినటం కానీ చేయండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి.
అలాగే ఏ స్తోత్రాలు చదువుకోలేని వాళ్ళు ఓం అం అంగారకాయ నమః ఈ చిన్న మంత్రాన్ని ఆ రోజు మనసులో స్మరించుకుంటూ ఉండండి. ఓం అం అంగారకాయ నమః. సూర్యగ్రహణంతో సమానమైన krishna angaraka chaturdashi జనవరి ఇరవై ఎనిమిది వచ్చింది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ విధి విధానాల్లో మీకు వీలైనవి పాటించండి. దానివల్ల గృహయోగము, ధనయోగము అందిపుచ్చుకోండి. శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి బయటపడండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధులు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఒక్కొక్క మాసానికి ఉన్న ప్రాధాన్యత ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? ప్రత్యేకమైన పర్వదినాల విశిష్టత తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.